సర్పంచులకు మూడు రోజుల శిక్షణ కార్యక్రమం. నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం స్థానిక ఎంపీడీఓ కార్యాలయం నందు మండల పరిధిలోని పంచాయతీల సర్పంచులకు మూడు రోజుల శిక్షణ కార్యక్రమాన్ని ఈ రోజు ప్రారంభించారు. పారిశుద్ధ్యం, వీధి లైట్లు, వ్యర్థాల నిర్వహణపై శిక్షణ జరిగింది. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ ఎంపీడీఓ ఎం చంద్రశేఖర్, ఈఓపీఆర్డి భార్గవి, సర్పంచులు, పంచాయతీ సెక్రటరీలు, మండల సిబ్బంది పాల్గొన్నారు.
ఈ రోజు నుంచి పద్నాలుగు తేదీ మూడు రోజులు కండక్ట్ చేసేటువంటి మా మండల యువరాజు గారికి welcome పలుకుతూ, ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ సర్పంచులకు, మా సోదరులైనటువంటి పంచాయతీ కార్యదర్శులకు అందరికీ welcome చెప్తూ, ఈనాటి యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మీ అందరికీ తెలుసు. అంతా కూడాను మనకు పంచాయతీలో, గ్రామం గ్రామాల్లో పంచాయతీ సంబంధించిన గ్రామాల్లో ఏ విధంగా మనం గ్రామ స్వరాజ్యాన్ని ఏ విధంగా నిర్మించుకోవాలి, ఏ విధంగా మనం స్థాపించుకోవాలి అనేటువంటి ఒక ఇష్యూ మీద మనందరికీ అవగాహన కల్పించేందుకు గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని మనందరం తప్పకుండా పాటించాలి. సర్పంచుల సహకారం ఎంతో అవసరం దీనికి. అందుకు మా సెక్రటరీ కార్యదర్శులు ఎంతో సహకరిస్తారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మనం ఎంతో ఉపయోగించుకొని మా యొక్క మన యొక్క గ్రామాల్ని శుభ్రం చేసుకొని ఒక మంచి వాతావరణాన్ని క్రియేట్ చేసుకునే దానికి ఈ యొక్క కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుంది.
మన సర్పంచులకి, అలాగే పంచాయతీ కార్యదర్శులకి, మన ఆఫీస్ స్టాఫ్కి, పాత్రికేయులకి, ప్రింట్ మీడియాకి, ప్రతి ఒక్కరికి పేరు పేరిన నమస్సుమాంజలి. సో మనం ఆ, ఈ త్రీ డేస్ ఒక పండగ వాతావరణంలో ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఒకరికొకరు కోఆర్డినేషన్ చేసుకొని, మళ్ళీ మీరు అంటే ఆఫ్టర్నూన్ కూడా ఇక్కడే ఉంటుంది, ఈవినింగ్ ఫైవ్ వరకు ఉంటుంది ఇది. ఈ కార్యక్రమంలో మనం ఏం నేర్చుకుంటామంటే, అసలు మన గ్రామ పంచాయతీకి ఎలాంటి విధులు ఇచ్చి ఉన్నారు, ఎలాంటి ఆ విధుల్ని మనం ఏ విధంగా నిర్వహిస్తున్నాము, ప్రతి ఒక్కరి యొక్క బాధ్యతలు ఏమిటి, అలాగే మనకి చెత్త నుండి సంపద తయారీ కేంద్రాలు అనేవి ఉన్నాయి. ఇప్పుడు మనకి ఈ విషయం పైనే ప్రతిష్టాత్మకంగా మనం అందరము గౌరవ సీఎం గారు గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ ప్రతి ఒక్క రోజు మనము న్యూస్లోనే చూస్తుంటాము. ఈ చెత్త నుండి సంపద తయారీ కేంద్రాల్ని మనము అందుబాటులోకి తీసుకురావాలి, మంచిగా వాటిని నిర్వహించి ఎక్కడే కానీ క్లీన్ అండ్ గ్రీన్ గ్రామ పంచాయత్స్, ఎక్కడే కానీ చెత్త లేకోకుండా పచ్చదనంతో కూడినటువంటి గ్రామ పంచాయతీల్ని మనకు మనం రూపొందించుకోవాలని ఈ బాధ్యత సర్పంచుల మీద, ఇటు సెక్రటరీల మీద, మండలంకి వచ్చేటప్పటికి మా అందరి మీద, అందరము ఉమ్మడిగా ఒక సమన్వయంతో పనిచేస్తేనే ఇది సాకారం అవుతుంది. కాబట్టి ఈ ట్రైనింగ్ సెషన్లో ఎవరెవరు ఏం చేయాలి, మనకు కట్టబెట్టినటువంటి బాధ్యతలు ఏమిటి, రాజ్యాంగం ద్వారా ఎలాంటివి ఇరవై తొమ్మిది అంశాలు పెట్టారు కదా, అవి ఎలాంటి ఎలా ఉన్నాయి, ఏమైనా చేంజెస్ వచ్చాయా, లేకపోతే కొత్త జీవోలు ఏమైనా వచ్చాయా అనేది కూడా మనము ఈ ట్రైనింగ్ సెషన్లో చర్చించుకోవడం జరుగుతుంది. అట్లానే మనకి ఆ, గ్రామ పంచాయతీలో ఎక్కువ కరెంట్ అనేది వేస్టేజ్ కాకుండా మనకి ఏ విధంగా చేసుకోవాలని పి-, ఆ, కరెంట్ ఏఈ గారిని కూడా పిలవడం జరిగింది. పన్నెండు ఆ టైంలో వస్తారు సార్ కూడా, మనకి ఇబ్బంది ఏం లేదు. ఆ, ఇట్లనే మనకి చెత్త నుండి సంపద తయారీ గురించి కూడా మనకి ఎంఓటీస్ ఉన్నారు. గ్రా ఏదైనా మనం ఒక పని చేయాలంటే ఒక ప్లానింగ్, ప్రణాళిక అవసరం, అవునా కాదా? అంతే కదా. ఆ ప్రణాళికకు సంబంధించి గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ ప్లానింగ్ అనేది కూడా మనకి ఒకటి ప్లానింగ్ చేయడం జరుగుతుంది. అది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది టెక్నికల్గా సెక్రటరీలు చెప్తారు. ఆ దాన్ని దానికి ఇంప్లిమెంట్ చేయడానికి ఏమేం పనులు పెట్టాలి అని మనకి సర్పంచ్ గారి నుంచి కూడా సూచనలు సలహాలు తీసుకోవడం జరుగుతుంది. ఈ ఇది అండి, అంటే మనము ఏదైనా ఒకటి చేస్తుంటే ఏంటి అనేది ఉంటుంది కదా. సో ఈ ట్రైనింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఇప్పుడు నేను చెప్పినటువంటి మూడు అంశాలు. దీని